ఆస్ట్రేలియా ఇండియా మధ్య ఐదో టీ20 మ్యాచ్ ఈ రోజు బ్రిస్బేన్ గాబా మైదానంలో జరగనుంది. కానీ ఆస్ట్రేలియా మాత్రం స్వదేశంలో సిరీస్ ఓడిపోకూడదని పట్టుబట్టింది. గాబా పిచ్ బౌన్స్ ఉండే ఆసీస్ శైలికి తగినది. అయితే స్వల్ప వర్షం ఆటను ప్రభావితం చేయొచ్చు. భారత్ బ్యాటింగ్ ఆందోళన కలిగిస్తోంది. శుభ్మన్ గిల్ ఈ టూర్లో 7 ఇన్నింగ్స్ల్లో ఒక్క అర్ధశతకం కూడా చేయలేదు. సూర్యకుమార్ యాదవ్ గత 18 టీ20 ఇన్నింగ్స్ల్లో హాఫ్ సెంచరీ దాటలేదు. అభిషేక్ శర్మ దూకుడుగా ఆడుతున్నా తిలక్ వర్మకు ఒక మంచి ఇన్నింగ్స్ అవసరం. బౌలింగ్లో అక్షర్, వాషింగ్టన్ సుందర్, శివం దూబే మంచి ఫామ్లో ఉన్నారు. వరుణ్ చక్రవర్తి స్పిన్తో ఆసీస్ బ్యాటర్లను కష్టపెడుతున్నాడు. బుమ్రా 100వ టీ20 వికెట్కు ఒక్క వికెట్ దూరంలో ఉన్నాడు. గత మ్యాచ్ గెలిచిన జట్టులో మార్పులు ఉండకపోవచ్చు. ఆస్ట్రేలియా జట్టు పూర్తి తడబాటులో ఉంది. హేజిల్వుడ్, హెడ్ వంటి కీ ఆటగాళ్లు సిరీస్ మధ్యలో తప్పుకున్నారు. హోబర్ట్, కరారా వంటి నెమ్మదైన పిచ్ల్లో భారత స్పిన్నర్లను ఎదుర్కోలేకపోయారు. మిచెల్ మార్ష్ ఒక్కడే నిలకడగా ఆడుతున్నాడు. Short Inglis, Tim David, Maxwell top ఫోర్లో రాణిస్తే భారీ స్కోరు సాధ్యం. కానీ బౌలింగ్లో అనుభవం లోపించింది. జంపా ఖరీదైన బౌలర్గా మారాడు. కనీసం సిరీస్ డ్రా చేయాలని ఆ జట్టు కోరుకుంటోంది. భారత బౌలింగ్ బలంతో మరో విజయం సాధ్యమే. ఆసక్తికరమైన పోరు ఖాయం.